Hello friends, welcome to Mounika Vlogs. ఈరోజు మన వీడియోలో మన ఇండియా ఫేమస్ టీ అల్లం టీ అనేది ఎలా చేసుకోవాలో మనం ఇక్కడ చూద్దాం. ముందుగా అల్లం తీసుకొని దాన్ని సన్నగా ముక్కలుగా కోసుకొని కొంచెం గట్టిగా పచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇలాగా ఇదే విధంగా దంచుకున్నాక తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలాగ వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత అది వాటర్ కొంచెం బాయిల్ అవ్వేలాగా వెయిట్ చేయాలండి కొద్దిగా. అలాగా కొంచెం లైట్గా వేడైన తర్వాత అందులో మనము ఒక చెంచాడు టీ పొడి అనేది వేసుకోవాలి. టీ పొడి వేసుకున్నాక టీ అనేది మరుగుతుందండి కొంచెము. సో ఇది మనము మామూలుగా బ్లాక్ టీ అని కూడా అంటామండి. బ్లాక్ టీగా కూడా తాగొచ్చు, ఇలాగే తాగొచ్చు, అది హెల్త్కి చాలా మంచిది. కానీ మనకు టీ అలవాటు కదండి. సో ఇందులో కొంచెం పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా మరగనివ్వాలి. ఇలా బాయిల్ అవుతుండగా మనము కొద్దిసేపు బాగా బా బాయిల్ అవ్వనివ్వాలండి. టీ అనేది ఎంత మరిగితే అంత మంచి ఫ్లేవర్ అనేది అందులోంచి వస్తుంది మనకు. కాబట్టి చాలాసేపు దాన్ని మరగనివ్వాలండి. టీ అనేది చాలా దాని కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇందులో కొంచెం అల్లం ముక్కలు వేసుకున్నాం మనం ముందుగా తరిగి దంచి పెట్టుకున్నాం కదండి, ఆ అల్లం ముక్కలు అనేటివి కొంచెం యాడ్ చేసుకోవాలి. సో ఈ అల్లం ముక్కలు పడగానే ఆ ఫ్లేవర్ వస్తుందండి, ఎంత బాగుంటుందో. సో తర్వాత మనము ఈ టీ వేసుకోవడానికి కొన్ని గ్లాస్లో కొంచెం టూ స్పూన్స్ చక్కెర, అంటే దాంట్లోనే వేసుకోవచ్చండి షుగరు. కానీ ఏమంటే కొంతమంది షుగర్ లేకుండా తాగే వాళ్ళు ఉంటారు, అంటే షుగర్ పేషెంట్స్ లాగా ఉంటారు, లేక చక్కెర తక్కువ ఎంత కావాలో అంత వేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళ కోసమని నేను సపరేట్గా ఇట్లా గ్లాస్లో అనేది నేను వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత అందులో ఈ మరిగిచ్చిన టీ అనేది తీసుకొని ఇందులో గ్లాస్లో వేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇది ఇప్పుడు మరిగిపోయింది చూడండి, చాలా మంచి కలర్ వచ్చేసింది, మంచి కలర్. సో ఇప్పుడు మనము వడగట్టి తీసుకొని అందులో వేసుకోవాలండి. సో మొత్తంగా అల్లం ముక్కలన్నీ సపరేట్ అవుతాయి. ఇలాగ వడగట్టుకొని గ్లాస్లోకి అనేది తీసుకోవాల్సి ఉంటుందండి.
తర్వాత ఇలాగా మనం స్టెయిన్ చేసుకున్న తర్వాత అట్లా పక్కకు తీసి పెట్టేసుకొని ఆ గ్లాస్లో నుంచి ఇంకో గ్లాస్లోకి వడకట్టుకోవాలి. అంటే చక్కెర బాగా మిక్స్ అయ్యేలాగా ఇలాగా మనము వడగట్టుకోవాల్సిన రెండు రెండు లేదా మూడు సార్లు వడగట్టుకుంటే చాలు. మరీ ఎక్కువ సార్లు వడగట్టారంటే చల్లారిపోతుందండి. చల్లారిపోయిన టీ మనం తాగలేం కదా. పొద్దున్నే లేవగానే మనకు టీ అనేది చాలా ముఖ్యమైన కాబట్టి మనము ఇలాగ రెండుసార్లు వడగట్టుకుంటే సో ఎంత చక్క చక్క మంచి స్మెల్, మంచి ఆరోగ్యానికి మంచి అయిన టీ అనేది మనకి ఇలాగ రెడీ అయిపోతుందండి. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇలాగ కంటిన్యూగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిమానాన్ని నాకు తెలుపుతూ ఉండండి. Thank you. Hello.